ఉందని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఈ బిల్కి ఆమోదం తెలపాలని గౌరవ సభ్యులందరినీ కోరటం జరుగుతుంది అధ్యక్ష.
వీళ్ళిద్దరూ చర్చిస్తూ ఉంటున్నారు. ముందుగా పెద్దలు పితృ సమానులు బుచ్చయ్య చౌదరి గారు.
మరీ వయసు పెద్దది చేసేస్తున్నారు సార్.
లేకపోతే మీరు మరీ యంగ్ అయిపోతున్నారు.
I'm very young. అందరూ యంగ్గా ఉండాలనే కోరుకుంటాం. మా ఆరోగ్య శాఖ మంత్రులు బాగుంటే మేము ఇంకా ఆరోగ్యంగా ఉంటాం.
ఆయన కల్తీ నిరోధించాలి.
అదే ఇప్పుడు మనందరి జీవన ప్రమాణాలు దెబ్బతింటానికి కారణం ఆ కల్తీయే. ఇందాక అదే మనం మాట్లాడుకున్నాం, ఆ కల్తీయే ప్రాణాలు తీస్తూ ఉంది. అన్నిట్లోనూ కల్తీయే. ఆఖరికి మన జీవన ప్రమాణాలన్నీ కల్తీతో దెబ్బతింటున్నాయి. అధ్యక్ష, ప్రజాస్వామ్యంలో పారదర్శకత మెయిన్. గతంలో ఎలా జరిగాయో మనం చూసాం. ఒకప్పుడు ఉపాధ్యాయ నియామకాల్లో కానీ, ఉపాధ్యాయుల పోస్టింగ్లో కానీ, వారి ట్రాన్స్ఫర్లో కూడా అవినీతి అక్రమాల కేంద్ర బిందువు. రాజకీయ నాయకులు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్, ఒక ఎంపీపీ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ వీళ్ళ ప్రమేయాలతోటి ట్రాన్స్ఫర్లు అయిపోయాయి. రాష్ట్ర అవసరాల కంటే కూడా వ్యక్తిగత ప్రయోజనాలతోటి ఎవరు రికమెండ్ చేయించుకోగలిగితే వాళ్ళ పనులు అయిపోయాయి. మంచి చక్కటి బిల్లు. స్టాన్ఫోర్డ్ విద్యార్థి, స్టాన్ఫోర్డే కదా బాబు, ఆ విద్య అంతా ఇక్కడ చూపిస్తున్నాం మాకు, ఆ విద్య అంతా మాకు చూపిస్తున్నాం. బ్రహ్మాండమైన చట్టం తెచ్చారు, చాలా సంతోషం. ఎందుకంటే భార్యాభర్తలు ఉంటారు అధ్యక్ష, భార్యాభర్తలు ఉంటారు, ఒక ఉన్నత మంచి ప్లేస్లో రావాలని కోరుకుంటూ ఉంటారు. అందరూ ఒకే మంచి ప్లేస్లోకి వెళ్తే ఇందాక చెప్పిన ఐటీడీఏలోనో మారుమూల గ్రామాల్లోనో కుగ్రామాల్లో ఉన్న పాఠశాలలో ఉపాధ్యాయులు దొరకకపోతే అది సమస్య పరిష్కారంగా కొంత ఇంక్రిమెంట్స్ ఇచ్చేలాగా, వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఉండేలా కూడా బిల్లులో అవకాశం కల్పించడానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే అమెరికాలో మేము చూసాం చాలా చోట్ల పాఠశాల యాజమాన్యాలన్నీ కూడా తల్లిదండ్రుల కమిటీలే నడిపిస్తాయి అధ్యక్ష. ఆటోమేటిక్గా ఫండ్స్ వచ్చేస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చే ఫండ్స్ ఆటోమేటిక్గా పాఠశాలకు వెళ్తాయి. ఫైర్ స్టేషన్లకు కానీ, పోలీస్ స్టేషన్లకు కానీ, లైబ్రరీలు కానీ ఆటోమేటిక్. అసలు ఎవరు రికమెండేషన్ అక్కర్లా, జీవోలు అక్కర్లా, ఫండ్స్ అన్నీ క్వార్టర్లీ కూడా వాళ్ళకి వచ్చేస్తాయి. వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తారు పాఠశాలలు కూడా అన్నీ కూడా. అందువల్ల పాఠశాలలు హై స్టాండర్డ్ మెయింటైన్ చేయగలుగుతూ ఉన్నారు. అక్కడ పాఠశాల నిర్మాణంలో కానీ, పాఠశాల నిర్వహణలో కానీ తల్లిదండ్రుల కమిటీలు టాప్ ప్రయారిటీలో పనిచేస్తూ ఉంటాయి. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదో మొక్కుబడిగా పేరెంట్స్ కమిటీ ఉండటం కాకుండా ఆ పాఠశాల అభివృద్ధిలో కానీ, రిజల్ట్ రావడంలో కానీ, ఉపాధ్యాయుల పనితీరుని మదింపు వేసుకోవడంలో కానీ తల్లిదండ్రుల ప్రమేయం ఉండాల్సిన అవసరం ఉంది.
వాళ్ళ చాలామంది మంచి ఉపాధ్యాయులు ఉన్నారు అధ్యక్ష. ఇవాళ నేను ఒకటే చెబుతా, ప్రైవేట్ పాఠశాలకు ఎందుకు వెళ్తూ ఉన్నారు, లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు ప్రైవేట్ పాఠశాలకి వెళ్ళి. ఇవాళ ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు హై మెరిట్లో ఉన్న వాళ్ళే రిక్రూట్ అయ్యి మన ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు. ఇక్కడ ఉద్యోగాలు రాని వాళ్ళే ప్రైవేట్కి వెళ్తూ ఉన్నారు, మర్చిపోకండి. కానీ ప్రభుత్వ పాఠశాల కంటే ప్రైవేట్ పాఠశాలకు ఎందుకు ఎగబడుతున్నారు? ఒక సామాన్యుడు కూడా 1,00,000 రూపాయలు, 50,000, 60,000 ఖర్చు పెట్టి ప్రైవేట్ పాఠశాలకు చెప్పించే స్థాయికి ఎందుకు వెళ్తూ ఉన్నారు? ఒకసారి నేను కూడా చెప్తాను, పాఠశాలకు వెళ్ళినప్పుడు చాలా చోట్ల చెప్తాను, మీరు మెరిట్లో వచ్చారు, రిజల్ట్ తెచ్చుకోవచ్చు, రిజల్ట్ ఓరియంటెడ్గా తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే మేము చూసాం, కొన్ని చోట్ల 20 మంది పిల్లలు ఉంటారు, నలుగురు ఉపాధ్యాయులు ఉంటున్నారు. కొన్ని చోట్ల 60 మంది పిల్లలు ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు ఉపాధ్యాయులు ఉంటున్నారు. వీటన్నిటిని సరి చేయాల్సిన అవసరం ఉంది. ఒక సిస్టంలోకి మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. రేషనలైజేషన్ ఎలా ఉండాలనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఏ సబ్జెక్టులకి ఏ ఏ ఉపాధ్యాయులు ఉన్నారు, నిర్ణయం ఉపాధ్యాయుల నియామకం చేసేటప్పుడు కూడా అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేలాగా, ఆఖరికి పీడీలు కూడా, పీఈటీలు కూడా వాళ్ళు కూడా రిక్రూట్ చేసుకొని క్రీడలు కూడా మనం ప్రోత్సహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని చోట్ల పీఈటీలే ఉండరు, గ్రౌండ్లే ఉండవు. అందువలన ఈ బిల్లుని మేము పూర్తిగా సమర్థిస్తూ, దీనివల్ల ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమాలన్నీ దీని మీద నడుస్తాయి అధ్యక్ష. ఉపాధ్యాయ సంఘాల ఉద్యమాలన్నీ దీని మీద నడుస్తాయి. దానికి చెక్ పెడుతూ ఒక మంచి బిల్లు తెచ్చారు. అది ఉపయోగించుకునే వాళ్ళ బాధ్యత ఉపాధ్యాయులది. మేము ఒకటే చెప్పాం, PRC 60% fitment ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, మర్చిపోకండి. ఇవాళ ఉద్యమాలు ఇక్కడ లేకుండానే న్యాయం చేసే విధానం చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇవాళ వాళ్ళకి మంచి రోజులు వచ్చాయని భావించాల్సిన అవసరం ఉంది. ఉపాధ్యాయ నియామకం, రేపు ఉపాధ్యాయ నియామకంలో అవినీతి జరిగేది, పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అవినీతి జరిగేది. చంద్రబాబు గారు వచ్చిన దగ్గర నుంచి మెరిట్ ప్రాతిపదికగా బడుగు బలహీన వర్గాలకు కానీ మహిళలకు కానీ న్యాయం జరిగేలాగా విధానంలో రూపకల్పన చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. దాని పర్యవసానంగా న్యాయం జరుగుతుందన్న భరోసా కల్పించడం, ప్రజాస్వామ్యంలో భరోసా కల్పించడం కాదు, అమలయ్యేలాగా చూడటం మన బాధ్యత. అమలు అవుతూ ఉన్నాయి. రాజకీయ ఒత్తిళ్ల కంటే, రాజకీయ ప్రయోజనాల కంటే ఒక న్యాయబద్ధమైన విధానాన్ని వెళ్ళాలన్న ఆలోచనలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. అందువలన చట్టం సక్రమంగా ఉపయోగించుకునే దానికి ఈ రోజున మంచి అవకాశం కల్పించారు. లోకేష్ గారు, మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరు మీ శాఖ బ్రహ్మాండమైన పనితీరుని కనపరచాలని, ప్రైవేట్ పాఠశాలల కంటే అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలకు వచ్చే భవనాలు కానీ లైబ్రరీలు కానీ అన్నీ కూడా ఒకసారి ప్రాజెక్ట్ వేసుకొని నాడు నేడులో దగా చేశారు. వైఎస్ఆర్ ప్రభుత్వం దగా చేసింది. ఎక్కడ పెండింగ్లు అక్కడే పెండింగ్లు ఉన్నాయి, బిల్స్ పెండింగ్ ఉన్నాయి. కొన్ని చోట్ల మంచి వసతులు కల్పించడం, మంచి ఉపాధ్యాయుల నియామకం చేసిన ద్వారా ప్రభుత్వ పాఠశాల మీద నమ్మకం కలిగించే అవకాశం మనకు వచ్చింది. దాన్ని నిర్వర్తిస్తారని, నిర్వర్తించగలరన్న నమ్మకంతో వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు అధ్యక్ష.
పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు చాలా చక్కగా ఈ బిల్లు గురించే స్పష్టంగా మాట్లాడి మంచి సూచన చేశారు. గతంలో మంత్రివర్యులు చెప్పారు, నేను చూసేది గవర్నమెంట్ పాఠశాలల్లో సీటు గురించి ప్రజలు వెంపర్లాడే విధంగా విద్యా వ్యవస్థలో మార్పు తీసుకొస్తానని చెప్పి మీరు ఏదైతే అన్నారో అదే విషయాన్ని ఆయన గతంలోనే చెప్పారు. డెఫినెట్గా ఆ మంచి రోజు కోసం ఎదురు చూద్దాం. ఇప్పుడు బుచ్చయ్య గారి బాటలో సూటిగా ఈ బిల్లు గురించి మాట్లాడమని చెప్పి విష్ణుకుమార్ రాజు గారిని కోరుకుంటున్నాను.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు ముఖ్యంగా ఈ విద్యాశాఖ తీసుకోవటం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, టీచర్సు, అలాగే స్టూడెంట్స్ యొక్క అదృష్టం అధ్యక్ష. మీరు ఇదివరకు కంపేర్ చేస్తే అంతకుముందు విద్యాశాఖ ఎటువంటి వ్యక్తులు ఉండేవారో పాత ప్రభుత్వంలో మీకు తెలుసు అధ్యక్ష. పాపం వ్యక్తులు మంచివాళ్ళు అయి ఉండొచ్చు, but what about the knowledge? విద్యాశాఖకి నడపటానికి అత్యంత క్లిష్టమైన శాఖ అధ్యక్ష విద్యాశాఖ. మనతో పాటు జీవితాంతము జీవితకాలం వచ్చేదే విద్య అధ్యక్ష. మిగిలిన వాళ్ళు ఎవరు మనకు కూడా రారు అధ్యక్ష. తల్లిదండ్రులు రారు, తర్వాత కొంత వయసు అయిపోయిన తర్వాత వారు న్యాచురల్గా మరణించడం జరుగుతూ ఉంటుంది. కానీ మనం ఉన్నంత వరకు విద్య మనతో పాటే ఉంటుంది అధ్యక్ష. కాబట్టి ఇటువంటి మంచి ఉన్నత విలువలు కలిగి అట్లాగే ఉన్నత విద్యను అభ్యసించిన వ్యక్తికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ శాఖ కట్టబెట్టడం అనేది చాలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచిది అధ్యక్ష. అధ్యక్ష, తమరి ద్వారా నేను విద్యాశాఖ మంత్రి గారికి ఏదైతే టీచర్స్ బదిలీలు దీనిపైనే మనం చర్చించాలి కాబట్టి ఎక్కడా డీవియేట్ అవ్వకుండానే మాట్లాడతాను అధ్యక్ష. అధ్యక్ష, కొంతమంది విశాఖ జిల్లాలో అధ్యక్ష ఇదివరకు టీచర్స్ని నిబంధనలకి విరుద్ధంగా విశాఖ జిల్లా మైదాన ప్రాంత పాఠశాలల నుంచి పాడేరు పాఠశాలలకి బదిలీ కాబడిన ఉపాధ్యాయులు గురించి న్యాయం చేయవలసిందిగా మీ ద్వారా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. ఇదివరకు ఉమ్మడి జిల్లాలో అధ్యక్ష 2000 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు జరిగిన ఉపాధ్యాయ నియామకాలు బదిలీలు ఏజెన్సీ వారికి ఏజెన్సీ ప్రాంతంలోను, మైదాన ప్రాంతంలో ఉన్న వారికి మైదాన ప్రాంతంలోనే వేరువేరుగా చేపడుతూ వచ్చేవారు అధ్యక్ష. కానీ 2023 జూన్లో అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ చేపట్టిన ఉపాధ్యాయ బదిలీల నిబంధనలకు విరుద్ధంగా జీవో 117 అమలు పేరుతో అధ్యక్ష సుమారు 350 మంది ఉపాధ్యాయుల్ని నిర్బంధంగా పాడేరు ఏజెన్సీకి బదిలీ చేశారు అధ్యక్ష. వీరిలో పాపము అత్యధికంగా ఉన్నవారు మహిళలు అధ్యక్ష. వారి వయసు కూడా 50 నుంచి 60 సంవత్సరాల వరకు ఉండే వయసు కలిగిన వారు అధ్యక్ష. వారికి అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అధ్యక్ష. అట్లాగే వీరు ఏజెన్సీ ప్రాంతంలో నివాసం ఉండలేక నిధులు నిర్వహించలేక ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అట్లాగే GORT number 86 dated 30/6/2023లో అధ్యక్ష, ఏపీ హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రకారం అధ్యక్ష, ఏజెన్సీలోని గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకుల బదిలీలలో ఏడాదికి స్టేషన్ పాయింట్స్తో పాటు అదనంగా 5 పాయింట్స్ క్యుములేటివ్గా ఇస్తారు అధ్యక్ష. దానికి క్యుములేటివ్ ఎఫెక్ట్ తోటి ఈ టీచర్స్కి కూడా ఇవ్వాల్సిందిగా మీ ద్వారా నేను మంత్రివర్యులను కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, GORT 82 number 82 dated 23/5/2023 AP schools education డిపార్ట్మెంట్లో అధ్యక్ష, ఏజెన్సీలో గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులకు బదిలీలో ఏడాదికి ఇస్తున్న 8 స్టేషన్ పాయింట్స్ని కూడా టీచర్స్కి ఇవ్వాలని వారి కోరిక అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఏజెన్సీకి బదిలీ కాబడిన మైదాన ప్రాంతంలో ఉన్న బదిలీ కాబడిన మైదాన ప్రాంత ఉపాధ్యాయులకు అధ్యక్ష, మైదాన ప్రాంతంలో కోరుకున్న చోటకి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా తమరి ద్వారా నేను కోరుకుంటూ వీరికి న్యాయబద్ధంగా వారికి ఇబ్బందులు లేకుండా చేయవలసిన అవసరము విద్యాశాఖ మంత్రి గారి పైన ఉందని తెలియజేసుకుంటూ అధ్యక్ష, ఇంకొక నిమిషంలో ముగిస్తాను అధ్యక్ష. ఇందాక యూనివర్సిటీస్ బిల్ పెట్టారు అధ్యక్ష. అట్లాగే ఈ ఆంధ్ర యూనివర్సిటీలో అధ్యక్ష, మనకి 28 డేస్ శాలరీ తోటి చేస్తున్న కార్మికులు ఉన్నారు అధ్యక్ష. అంటే వాళ్ళు పనిచేస్తున్న ఉద్యోగస్తులు కేవలం 28 రోజులకు మాత్రమే జీతం ఇస్తారు. తర్వాత 28 రోజుల తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ 28 డేస్ అధ్యక్ష. వీళ్ళ పేరే 28 డేస్ ఎంప్లాయీస్ అధ్యక్ష. ఆంధ్ర యూనివర్సిటీ 28 డేస్ ఎంప్లాయీస్ అధ్యక్ష. వీళ్ళు పాపం హాస్టల్స్లో 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నారు అధ్యక్ష. అట్లాగే వీరికి టైం స్కేల్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పి వారి కోరిక అధ్యక్ష. దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని వారిని టైం స్కేల్ ఉద్యోగస్తులుగా గుర్తించవలసిందిగా తమరు కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే వాళ్ళు పాపం రిజిస్టర్, ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారికి అనేక మార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పటికీ అధ్యక్ష ఏది అవ్వలేదు అధ్యక్ష. అట్లాగే GORT 142 ప్రకారం అధ్యక్ష, అప్పుడు ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు వారి గురించి చాలా మాటలు ఎదురు కూడా మనము దీంట్లో సభలో కూడా డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆయన కేవలము 148 మాత్రమే, 48 మందికి మాత్రమే టైం స్కేల్ ఉద్యోగస్తులుగా ఆర్డర్స్ ఇచ్చారు అధ్యక్ష. మిగిలిన 229 మందిని కూడా టైం స్కేల్ ఉద్యోగస్తులుగా గుర్తింపు కోసం తాత్సారం చేశారు అధ్యక్ష. అధ్యక్ష, తమరికి మళ్ళీ మరి ఒకసారి నేను తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష, మెజారిటీ ఆఫ్ the people అధ్యక్ష, ఇదివరకు మన ఉమ్మడి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో హయాంలో ఉన్నప్పుడు 6/12/2018లో వీరికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి వాళ్ళ అభిప్రాయం ప్రకారము కక్షపూరితంగా వీళ్ళకి టైం స్కేల్ ఉద్యోగస్తులుగా గుర్తించలేదని చెప్పి వారు తెలియజేసుకున్నారు అధ్యక్ష. వారికి కూడా మన విద్యాశాఖ మంత్రి వారు న్యాయం చేయవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. మీరు నాకు సమయం ఇచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదములు అధ్యక్ష.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల క్రమబద్ధీకరణ బిల్లు 2025ను పరిగణలోకి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు
సభ్యులు కొన్ని ప్రశ్నలు అడిగారు అధ్యక్ష, నేను సమాధానం చెప్తాను మీ పర్మిషన్ అధ్యక్ష.
అలాగే.
అధ్యక్ష, సంస్కరణల గురించి చాలా చర్చించాం. కూటమి ప్రభుత్వం ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం జూన్ కల్లా అన్ని సంస్కరణలు పూర్తి చేసి ఇంకా ఎగ్జిక్యూషన్ రాబోయే 4 సంవత్సరాలు ఎగ్జిక్యూషన్ మీద పడాలనేది. దాంట్లో భాగంగా క్లస్టర్ రీఆర్గనైజేషన్ చేసాం. జియో 1117కి ప్రత్యామ్నాయం ఏదైతే మోడల్ ప్రైమరీ స్కూల్ అది ఆ ప్రతిపాదన కూడా పెడతాం జరిగింది. అది వర్క్ బాగా జరుగుతుంది. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతాను అధ్యక్ష, కౌన్సిల్లో వైకాపా సభ్యులు ఇది అద్భుతం, ఇంకా బాగా చేయండి, ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ తీసుకురండి అని వాళ్ళే నన్ను ప్రోత్సహించారు అధ్యక్ష. అధ్యక్ష, దాని తర్వాత మూడో అంశం అధ్యక్ష, సీనియారిటీ లిస్ట్ అధ్యక్ష. ఉపాధ్యాయుల సీనియారిటీ లిస్ట్ అనేది గతంలో చాలా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. Seniority list once and for all ట్రాన్స్పరెంట్గా ప్రిపేర్ చేసి పబ్లిక్గా మేము డిస్ప్లే చేస్తున్నాం అధ్యక్ష. దాంట్లో తర్వాత వచ్చేది టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అధ్యక్ష. Then model primary స్కూల్లో 1 క్లాస్ 1 టీచర్, దాంతోపాటు డిఎస్సి ఏదైతే నియామకం చేయాలనుకుని మన ప్రభుత్వం ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుందో, మన రిపోర్ట్ కూడా వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది కనుక అది బేరీ చేసుకుని ఇంకా ఇది కూడా నోటిఫికేషన్ జారీ చేస్తాం అధ్యక్ష. ఇవన్నీ ద్వారా ఒక పటిష్టమైన విద్యా వ్యవస్థను రూపొందించడానికి అహర్నిశలు మేము కష్టపడతామని గౌరవ సభ్యులు తెలుపుకుంటున్నాం. బుచ్చయ్య చౌదరి గారు చాలా స్పష్టంగా ప్రైవేట్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని కోరారు అధ్యక్ష. మళ్ళీ నేను గౌరవ సభ్యులు కూడా గుర్తు చేసేది, గన్నబాబు గారు మాట్లాడుతూ మనకు మాట చెప్పారు, అది ఇప్పుడు కూడా నాకు క్లారిటీగా మైండ్లో ఉంది. మీరు ఏం సంస్కరణలు తీసుకొచ్చినా పర్వాలేదు, కానీ ఎప్పుడైతే ప్రజలు వచ్చి ప్రభుత్వ పాఠశాలకి రికమెండేషన్ లెటర్ ఇవ్వండి అని కోరారో అప్పుడే క్వాలిటీ ఇంప్రూవ్ అయిందని మేము బలంగా నమ్ముతామని గౌరవ సభ్యుడు చెప్పాడు. అదొక ఛాలెంజ్ అనుకుంటున్నాను ఆయన నాకు చేసింది. ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నా. 2 సంవత్సరాలు ఆ మార్పు చూపించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని గౌరవ సభ్యులందరూ తెలుపుకుంటూ అధ్యక్ష, ఇది ట్రైబల్ ఏరియాలో ఉన్న ఉపాధ్యాయులు మైదానం ప్లేన్ ఏరియాకి వచ్చారు, ప్లేన్లో ఉన్నవారు ఏకంగా ట్రైబల్ ఏరియాకి వెళ్ళారు. దీంట్లో ఏంటంటే అది సుప్రీంకోర్టు జియో నంబర్ 3ని కొట్టేస్తాం జరిగింది. దానివల్ల ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న విషయం వాస్తవం అధ్యక్ష. వాళ్ళకి ఏంటంటే 2 సంవత్సరాలు కానీ పూర్తి చేస్తే అతను ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్కి వాళ్ళకి ఇబ్బంది ఉండదు, వాళ్ళు వేకెన్సీ బట్టి వాళ్ళని అకామిడేట్ చేస్తామని గౌరవ సభ్యులు కూడా నేను తెలుపుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అంతేకాకుండా ఈరోజు ఈ టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్లో ప్రత్యేకంగా ఏ ఉపాధ్యాయులు అయితే ట్రైబల్ ఏరియాలో పనిచేస్తున్నారు మైదానంలో 0.5 పాయింట్స్ ఇస్తే ఏకంగా ట్రైబల్ ఏరియాలో పనిచేసినందుకు 1 పాయింట్ ఇస్తున్నాం అధ్యక్ష. అంటే వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం అధ్యక్ష. అది కూడా ప్రాస్పెక్ట్, రెట్రాస్పెక్టివ్ అంటే మళ్ళీ కాంప్లికేషన్లు ఉంటాయని ప్రాస్పెక్టివ్లో ఆ పాయింట్స్ వర్తిస్తున్నాం. అది యూనియన్ సంఘాలు అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ ఒప్పుకున్నారని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ అధ్యక్ష, గౌరవ సభ్యుల దృష్టికి ఒక విషయం, 7 సార్లు సంఘాలతో కూర్చున్నాం, వాళ్ళతో చర్చించిన తర్వాతనే, వాళ్ళు చెప్పిన అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాతనే ఈ నిర్ణయానికి వచ్చాము. ఈ యాక్ట్ పెట్టాలి, ఈ యాక్ట్లో ఉన్న రూల్స్ అన్ని కూడా వాళ్ళతో చర్చించిన తర్వాతనే తీసుకొచ్చామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఇప్పుడు ఈ బిల్కి హౌస్ ఆమోదం తెలపాలని కోరుతున్నా అధ్యక్ష.
మంత్రి గారు, చిన్న ఇప్పుడు వచ్చిన ఆలోచన, ఈ ట్రైబల్ ఏరియా సమస్య గురించి చెప్పారు కదా, అక్కడ టీచర్స్కి ఏదన్నా అంటే ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటారు, వస్తూ ఉంటారు, అకామిడేషన్ ఏదన్నా పర్మనెంట్గా క్రియేట్ చేయగలిగితే ఈ సమస్యకు బహుశా ఏమన్నా పరిష్కారం దొరకచ్చేమో.
నా అర్థమైంది అధ్యక్ష.
సహేతుకంగా ఉంటే ఆలోచించండి సార్.
నేను ఒకసారి ట్రాక్ చేసి అది ఎట్లా చేయాలనేది
ఎక్కువ మందికి అది ప్రాబ్లం ఉంటుంది, ఆ ఏరియాలో సరైన వసతి సౌకర్యాలు ఉండకపోవచ్చు. సో అది ఉంటే ఏదన్నా ఛాన్స్ ఉండొచ్చు.
అధికారులతో ఒకసారి నేను చర్చించి యాక్షన్ తీసుకుంటాను.
ధన్యవాదాలు. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల క్రమబద్ధీకరణ బిల్లు 2025ను పరిగణలోకి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. ఎవరు కాదన్నవారు ఎవరు లేరు కనుక అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు పరిగణలోనికి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. 2 నుండి 27 క్లాజులు అనుసూచి మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు. అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం 2 నుండి 27 క్లాజులు అనుసూచి మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున 2 నుండి 27 క్లాజులు అనుసూచి మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. మానవ వనరుల అభివృద్ధి, IT, electronics మరియు కమ్యూనికేషన్, రియల్ టైం గవర్నెన్స్ శాఖ మాత్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల క్రమబద్ధీకరణ బిల్లు 2025ను ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి, కాదన్నవారు ఎవరు కనుచూపు మేరలో లేరు కనుక అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ఈ ప్రతిపాదన ఏకగ్రీవంగా ఆమోదించడమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. మొట్టమొదటిసారి లోకేష్ గారు ఎంతోమంది సూచనలు ఇచ్చినట్టు 1:30కే సమావేశం, అంటే చాలామంది అంటే ఆకలితో ఉన్నవారు 1:30కి అవ్వాలన్నారు. ఈరోజు 1:30కు ఒక నిమిషం ముందే క్లోజ్ చేయడం జరిగింది. ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి గురువారం అంటే 20 మార్చ్ 2025 ఉదయం 9 గంటలకు కలుద్దాం. నెహ్రూ గారి సూచన కూడా పరిగణలోనికి తీసుకోబడుతుంది. సభ్యులకు మనవి, సభ్యులకు చిన్న మనవి, అందరూ.